మొత్తానికి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఎక్సర్సైజ్ చేస్తున్నారు.
అసలు మామూలుగా అవును.
క్యాబినెట్కి సంబంధించినటువంటి కూర్పు ఇక్కడ ఏంటంటే పలానా వాళ్ళకి ఇవ్వకూడదు, పలానా వాళ్ళకి ఇవ్వాలని కాదు. అక్కడ ఇచ్చేటువంటి క్రమంలో ఆయనకు ఉన్నటువంటి ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకోవాలి.
ఎస్, యా,
ఒకటి సమర్థతను తీసుకోవాలి, సీనియారిటీని తీసుకోవాలి, అట్లాగే ప్రాంతాన్ని తీసుకోవాలి, క్యాస్ట్ కాంబినేషన్ తీసుకోవాలి, అట్లాగే పార్టీలో చేసినటువంటి వర్క్ని తీసుకోవాలి.
తీసుకోవాలి తీసుకోవాలి. యా
ఇట్లా ఇందుట్లో ఎవరికైతే 4 ఎలిజిబిలిటీస్, 5 ఎలిజిబిలిటీస్ ఉంటాయో అన్నీ వాళ్ళకి అవకాశం.
యా,
కానీ మరి అన్నీ ఉన్నా కానీ అక్కడ క్యాస్ట్ కాంబినేషన్ కుదరకపోతే మళ్ళీ వాళ్ళని పక్కన పెడతారు.
పక్కన పెట్టాలి.
బుచ్చయ్య చౌదరి గారు లాంటి వాళ్ళు ఉంటారు, సీనియర్, ఖచ్చితంగా ఆయన చేయాలి.
Yes,
కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మరి ఎంతవరకు సహకరిస్తాయనేది చూడాలి.
yeah
ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు లేకపోతే ఇట్లా ఇవన్నీ వాళ్ళు అక్కడ కాంబినేషన్లో set అవ్వాల్సిన అంశం.
yeah, combination set అవ్వాలి.
మరి స్పీకర్గా, డిప్యూటీ స్పీకర్గా కొన్ని అవకాశాలు ఉన్నాయి. అందుట్లో కొంతమంది సీనియర్స్ని అక్కడ అకామిడేట్ చేయొచ్చు అంటున్నారు. మరి
కళా వెంకట్రావు గారు వీళ్ళందరూ సీనియర్స్ చాలామంది ఉన్నారు కదండి.
కాకపోతే ఏంటంటే ఇందులో చిన్న అవకాశం ఏంటంటే 2 సంవత్సరాలు ఒక టీం చేసిన తర్వాత ఒక 15 మందిని కానీ మార్చుకోగలిగితే మిగిలిన ఇంకో 15 మందికి ఎక్సెస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అందరికీ అవకాశం వచ్చినట్టు ఉంటుంది. ఎక్సెస్, యా, అవును.
మరి చూడాలి దానికి సంబంధించి. అనిల్ జాయిన్ అయ్యాడా?
అనిల్ ఇంకా జాయిన్ అవ్వాలి సార్.
ఓకే. మురళి ఉన్నాడా? సరే, ఓకే
యా, అంటే ఈ ఫైనల్గా రాలేదు కూడా సుధాకర్ గారిని తర్వాత తీసుకుందాం అన్నారు కదండి. ఇంక ఇది ఫైనల్గా ఎస్.
ఓకే ఓకే. ఇక నా నెక్స్ట్
నెక్స్ట్కి వెళ్ళిపోదాం సార్. విజయవాడలో విజయోత్సవం, బాబు కోసం బెజవాడ ముస్తాబు. అసలు ధూమ్ ధాముగా అండి సార్. అసలు ఎక్కడ కూడా అసలు అందరూ ఏపీ ప్రజలందరూ విజయోత్సవం అంతా విజయవాడలోనే కనిపిస్తుందంటారు.
అవునా?
అంత యాంగ్జైటీగా ఎదురు చూస్తున్నారంటేనే అమరావతి ఊపిరి తీసుకుంటుందన్నట్టుగా ప్రజలందరూ కూడా చాలా రిలాక్సింగ్ మూడ్లో చాలా ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉన్నారండి ఎల్లుండే కార్యక్రమానికి.
ఓకే.
దీని మీద
సరే, వీటిలో మనం గమనించాల్సింది ఏంటంటే అమరావతికి చెందినంత వరకు రేపు ఎల్లుండి ఉదయం ప్రమాణ స్వీకార మహోత్సవానికి అట్టహాసంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ఎల్లుండి సార్.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వస్తున్నారు, మరొక ఇద్దరు ముగ్గురు కేంద్ర మంత్రులు వస్తున్నారు, ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులు వస్తున్నారు.
యా
వాళ్ళందరి సమక్షంలో నాలుగవసారి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
యా,
మరి అది ముఖ్యమైనటువంటి అంశం.
చాలా యా
రెండోది, ఆ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం అంటే ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు, గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలని స్మరించుకునే విధంగా, ప్రజలకు ఒకసారి అర్థమయ్యే విధంగా, ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే బాధపడ్డారో, ఎవరైతే అన్యాయానికి గురయ్యారో వాళ్ళని ఫోకస్ చేసే విధంగా కూడా రేపు ఆ కార్యక్రమము జరగబోతుంది అనేటువంటిది ఉన్న అంశం.
యా యా
ఎందుకు అలా చేయాలి, ఎందుకు అలా జరుగుతుంది అని అంటే, అలా చేయటం ద్వారా గత ప్రభుత్వం ఈ అన్యాయాలు చేసింది కాబట్టి మేము ఇంత తోడుగా ఉన్నామని చెప్పేటువంటి ఉద్దేశం, ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఉద్దేశం ఇది ఒకటి.
మేము మీకు తోడుగా ఉన్నాము అంటే ఒక ధైర్యం. Yeah yes sir,
అంటే ఇక రెండోది నభూతో నా భవిష్యత్ అనే విధంగా కూడా చేయటానికి శ్రీకారం చుట్టారు.
yeah
అంటే జనం ఎక్కువగా కాదు, అంటే ఉన్నదాన్ని ఒక మెసేజ్ ఓరియంటెడ్గా తీసుకెళ్లాలనేది.
yes sir,
అట్లాగే అక్కడ చంద్రబాబు గారు మోదీ గారిని ఏం అడుగుతారు, మోదీ గారు చంద్రబాబు నాయుడు గారికి ఏమి హామీలు ఇస్తారనేటువంటిది కూడా కాస్త ఆసక్తిగా ఉంది. ఎందుకంటే అది బిల్ క్లింటన్ రానివ్వండి, బిల్ గేట్స్ని రానియండి, లేకపోతే రతన్ టాటాను రానియండి, లేకపోతే ఎవరైనా కానీ George బుష్ను రానివ్వండి, ఎవరు వచ్చినా సరే, చివరికి ఒసామా బిన్ లాడెన్ వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు మీరు మా రాష్ట్రానికి ఏం సహాయం చేయగలుగుతారా అని అడిగేటువంటి మనస్తత్వం అయింది.
yeah yeah
అంటే రాష్ట్రానికి ఏమైనా తెస్తే బాగుండదు, వస్తే ఏమన్నా వాళ్ళు ఏమైనా ఇస్తే బాగుండు, మా ప్రజలకు ఉపయోగపడుద్ది, మా రాష్ట్రానికి ఉపయోగపడుద్ది అనేటువంటి భావన.
అంతే, మెయిన్ డెవలప్మెంట్. ఎస్ సార్, మాకేమైనా ఇస్తారా? యా అంతేనా?
ఒసామా బిన్ లాడెన్ లేడు అనుకోండి, ఉంటే కనుక ఆయన కనుక ఏదన్నా వస్తే కనుక ఈయనకు తారసపడితే మా రాష్ట్రానికి మీ దగ్గర ఉన్న మంచి ఏమైనా ఉంటే చెప్పండి అని అడిగే రకం, చెడి కాకుండా అలాగ ఆలోచించే విధానంతో ఉంటారు.
లేరు, ఏమి ఇస్తారు అది. అవును, yeah
కాబట్టి ఇప్పుడు వారు ఏదన్నా రేపు ఏమడుగుతారు.
yeah
అలాగే కేంద్ర మంత్రులుగా ఇప్పుడు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ ఇద్దరు కూడా పాల్గొంటారు.
yeah sir,
first వాళ్ళకి అసలు ఇది అసలు మామూలుగా గిచ్చుకొని చూసుకోవాలి, అసలు ఏంది, అసలు ఏం జరిగిందా అనేటువంటి దాని విషయంలో అంత స్పీడ్గా శరవేగంగా రాజకీయాలు వెళుతూ ఉన్నటువంటి పరిస్థితి.
పార్టీ ఇచ్చిన గౌరవం అండి, ఆ గౌరవాన్ని. ఎస్ సార్, దీని మీద ఎస్పీ గారి బయట ఒకటి ఉందండి, దాని మీద ఎస్పీ గారి బయట ఒకటి ఉంది రేపు కార్యక్రమం మీద.
సరే, ఇవన్నీ ఒకసారి వేయండి.
ఈ swearing in ceremony is being taken very prestigiously. All departments of government, including police, చాలా కష్టపడి పని చేసి we are ensuring ఇది ఫుల్ ప్రూఫ్గా సెక్యూరిటీ లేకుండా, ఆ రోజు ఇబ్బంది లేకుంటే, జనాలకి ఇబ్బంది లేకుంటే, విఐపీకి ఇబ్బంది లేకుంటే అండ్ ప్రశాంతంగా ఈ సమారోహం ఆ రోజు జరుగుతుంది మన ప్రయత్నం. ఆ రోజు కొంచెం ట్రాఫిక్ రెగ్యులేషన్ కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు. Because ఒక ఎస్పీజీ ప్రొటెక్టివ్, ఒక ఎన్ఎస్జీ ప్రొటెక్టివ్, వేరే రకాలకి ఏమైనా విఐపీస్ వస్తున్నారు, దానికోసం కొద్ది సేపుకి ఆ time we have to divert the route for normal public.
Anil ఉన్నారు సార్.
Right. అనిల్ ఏంటి మొత్తానికి అట్టహాసంగా కార్యక్రమం ఏర్పాట్లు ఏంటి, ఏం జరుగుతుంది, ఏంటి విషయాలు?
Sir, good evening sir. నాలుగో తేదీన నాలుగోసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చకచకంగా వేగంగా జరిగిపోతూ ఉన్నాయి సార్. పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా జిఐడి అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం చేపట్టింది. అయితే ప్రజల మధ్యన ప్రమాణ స్వీకారం చేయాలని చంద్రబాబు భావించడంతో కూడా ఈ ఏర్పాట్లు అయితే విస్తృతంగా చేస్తున్నారు. స్థలం కొంత చిన్నదిగా ఉన్నప్పటికీ కూడా ప్రముఖులు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా 5 రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇక అనేక మంది ప్రముఖులు కూడా హాజరవుతున్న నేపథ్యంలో హై సెక్యూరిటీగా ఆ ప్రాంతాన్ని పరిగణలోకి తీసుకొని అన్ని రకాల జాగ్రత్త చర్యలు భద్రతా పరంగా, ట్రాఫిక్ పరంగా కూడా చేపట్టారు. ఇక ఈ వేదిక నుంచి ఏదైతే రాష్ట్ర భవిష్యత్తుకు ఒక పునాది పడబోతా ఉందనే ఏదైతే సందేశాన్ని ఇవ్వాలని కూడా భావిస్తున్నారు. ఇక కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా ఈ వేదిక నుంచే కొన్ని విజ్ఞప్తులు చేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడాలనే విజ్ఞప్తి కూడా చేయబోతున్నారు. ఆగిపోయిన అమరావతి, పూర్తిగా నిలిచిపోయిన పోలవరం, ఈ రెండింటితో పాటు రాష్ట్ర అభివృద్ధికి వీలైనంతగా నిధులు మంజూరు చేసి ముందుకు నడిపించాలనే విజ్ఞప్తిని కూడా ఎవరైతే ఉన్నారో టీడీపీ అధినేత ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడగబోతా ఉన్నారు. దానికి సంబంధించి కూడా అన్ని రకాలుగా సిద్ధం చేసుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ కూడా భాగస్వాములైంది ఎన్డీఏ కూటమిలో భాగంగా. ఇక రాష్ట్ర ప్రభుత్వంలో కూడా జనసేన, బీజేపీకి కూడా సముచిత స్థానం దక్కే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మూడు పార్టీలు కలయికతో ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చారో వాటన్నిటిని అమలు చేస్తూ ఆగిపోయి నిలిచిపోయి ఉన్న అభివృద్ధిని ముందుకు నడిపించడమే లక్ష్యంగా మూడు పార్టీల అగ్రనేతలు కూడా నిర్ణయం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. చంద్రబాబుతో కలిసి మంత్రులు కూడా ఆ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అటు జనసేన నుంచి ఇటు బీజేపీ నుంచి కూడా కొందరు మంత్రివర్గంలో ఉండే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఇక ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లు ఒకవైపు శరవేగంగా జరుగుతూ ఉంటే ఈ కార్యక్రమాన్ని చూడడానికి అనేక మంది తరలి రావడానికి కూడా ఇప్పటికే ఏదైతుందో పోలింగ్ సమయంలో పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల్లో స్థిరపడిన అనేక మంది ఆంధ్రప్రదేశ్కు ఏ రకంగా వచ్చి ఓటు వేశారో ఇప్పుడు తమ అభిమాన నాయకుడు ప్రమాణ స్వీకారం చూడడానికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందుకు వెళ్తుందన్న నమ్మకంతో వాళ్ళకున్న నేపథ్యంలో కూడా ఈ అపురూప ఘట్టాన్ని స్వయంగా వీక్షించాలనే ఆలోచనతో కూడా పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల నుంచి తరలి వచ్చేందుకు కూడా ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
కాదు అనిల్, అంటే
ఖచ్చితంగా
10 ఎకరాల స్థలమే అంటున్నారు, మరి పబ్లిక్ ఎక్కువగా పట్టరు, వీలునంత వరకు టీవీల వరకే పరిమితం కాండి అనేటువంటి మెసేజ్ కూడా ఇస్తున్నట్లున్నారు కదా. అంటే పాసులు కానీ ఇవన్నీ చాలా తక్కువగా లిమిట్ చేసినట్లున్నారు.
సార్ 50,000 వరకు మాత్రమే సీటింగ్ కెపాసిటీ ఉంది సార్. అది మొత్తం 14 ఎకరాల సభా ప్రాంగణం ఉంది. తర్వాత ఒక 6 ఎకరాలు కూడా పార్కింగ్ సంబంధించి తీసుకున్న పరిస్థితి ఉంది. అంటే ఎయిర్పోర్ట్కి నియర్ బై, ఖచ్చితంగా ఎయిర్పోర్ట్కి ఆపోజిట్లోనే ఈ స్థలం ఉంది. అనేక ప్రాంతాలు పరిశీలించినప్పటికీ కూడా కొంత టెక్నికల్గా అవన్నీ ఏది అంటే సభ ఏర్పాటుకు అనుకూలంగా లేకపోవడంతో ఈ ప్రాంతాన్ని కేసరపల్లి IT park వద్ద ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్తారు. అయితే ప్రజల మధ్యలో ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయాలనే ఒక ఆలోచన కోసమే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఆర్భాటంగాను లేదంటే ఇంకోలాగా చేయాలనే ఆలోచనలో చంద్రబాబు లేరనేది పార్టీ వర్గాలు చెప్తాను. ఎందుకంటే నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం కొత్త ఏం కాదు. కానీ ఆగిపోయిన పరిపాలన, ఆగిపోయిన అభివృద్ధి గురించి ప్రజలకు వివరించడం, ప్రధానమంత్రికి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలు వివరించి ఆయన ఒప్పించి మెప్పించి కొన్ని హామీలు తీసుకొని ముందుకు వెళ్ళాలనే ఆలోచనలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ప్రధానితో పాటు 5 రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇక కేంద్ర మంత్రులు కూడా రాబోతున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తొలి రోజే ఏదైతే ప్రమాణ స్వీకారం జరిగిన తొలి రోజు నుంచే ఎంతో కొంత ఆర్థిక చేయూత, ప్రోత్సాహం నిలబెట్టే ప్రయత్నం చేయాలని పెద్దన్నగా ఉన్నటువంటి కేంద్రాన్ని విజ్ఞప్తి చేయటమే లక్ష్యంగానే ఈ కార్యక్రమం ఏర్పాటైతే జరుగుతుందనేది ప్రధానంగా ఇక సమాచారం. ఇక చాలామంది వస్తున్నారు, ఇందాకే చెప్పాను నేను, ఇతర ప్రాంతాల నుంచి ఏదైతే భారీగా ఖర్చు పెట్టి కూడా ప్రమాణ స్వీకారం చూడాలని రావడానికి సిద్ధమయ్యారు. అయితే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు, ఎక్కువగా వీలైనంత వరకు ఏదైతే మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా దీన్ని లైవ్ టెలికాస్ట్లు వీక్షించండి. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కొంచెం హాజరైన వరకు పర్లేదు, కానీ ఎందుకంటే ట్రాఫిక్ సమస్య, స్థలం సరిపోదు, అదేవిధంగా చూడడానికి అనేక మంది వచ్చే అవకాశం, లాండ్ ఆర్డర్ ఇష్యూస్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి కొంత దీని మీద కూడా మీరు వీలైనంతగా దూరంగా ఉన్నా పర్వాలేదు, ఖచ్చితంగా వీక్షించండి. కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు రావడానికైతే అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు.
సరే
జిఐడి ప్రత్యేకించి ఆహ్వానాలు పంపిస్తూ ఉంది.
అనిల్, అంటే పాపం అంటే 12వ తారీఖు సరే విజయవాడ ఎయిర్పోర్ట్ ఎదురుగా ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి అట్టహాసంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. హోటల్ రూమ్స్ అన్నీ బుక్ అయిపోయినాయి, జిఐడి వాళ్ళు ఇన్విటేషన్స్ పంపిస్తూ ఉన్నారు, ఫుడ్ మెనూ ఫైనల్ అయిపోయింది, అతిథులు ఫైనల్ అయిపోయారు. పాపం విశాఖలో ఫ్లోటింగ్ బ్రిడ్జ్లో సముద్రంలో ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు, పాపం అక్కడ రూమ్స్ బుక్ అయిపోయినాయి అని చెప్పినటువంటి వాళ్ళు, ఫుడ్ మెనూ బుక్ అయిపోయిందని చెప్పినటువంటి వాళ్ళు, అతిథులు కూడా ఎవరెవరు రావాలో బుక్ అయిపోయిందని చెప్పినటువంటి వాళ్ళు, పాపం వాళ్ళు ఏం చేస్తున్నారంటావు?
అంటే రేపు ఈ ప్రమాణ స్వీకారం జరిగే కార్యక్రమాన్ని లైవ్లో చూస్తారు సార్. వాళ్ళు ఫిజికల్గా రాలేరు, ఆహ్వానం సహజంగా పంపిస్తారు అపోజిషన్ లీడర్స్ కావచ్చు వాళ్ళకి, కానీ వాళ్ళు రారు కాబట్టి సహజసిద్ధంగానే లైవ్లో చూసి ఏం చేస్తారనేది ఇక ఆ నాలుగు గోడల మధ్య వారికే తెలియాలి. ఎందుకు అంటే వారు నమ్మకం ఉండొచ్చు, కానీ 175కు 175 మావే అని అంటూ పదే పదే చెప్పుకుంటూ, నిజంగా చెప్పాలంటే వాళ్ళు చెప్పిన మాట విని వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు భారీగా ఆర్థిక నష్టానికి గురయ్యారు. సరే గెలుస్తాంలే అనేది ఒక మాట చెప్పినా సరిపోను, 175కు 175 మనవే, 9వ తారీఖు 9:27 ప్రమాణ స్వీకారం మందే, విశాఖలో హోటల్స్ బుక్ చేశాము, ప్రత్యేక ఫ్లైట్లు వేస్తూ ఉన్నాము, ఇట్లా రకరకాలు చెప్పారు కదా సార్. వీటన్నిటిని నమ్మి పెద్ద ఎత్తున ఆర్థిక నష్టాన్ని వైసీపీ శ్రేణులు చాలా చవిచూసిన పరిస్థితి. దాని నుంచి తేరుకోవడానికే 2 ఏళ్ళు 3 ఏళ్ళ సమయం పడుతుంది. ఇక సహజసిద్ధంగా ఈ యొక్క కార్యక్రమం ప్రధానమంత్రి గారు స్వయంగా హాజరయ్యి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ఆ నేతలు నాలుగు గోడల మధ్య చూసే సమయంలో, ఎందుకంటే తాము చేద్దామనుకున్న చోట తమ ప్రత్యర్థి ఉండడాన్ని చూసి తట్టుకునే మనస్తత్వము, లేదంటే ఆ యొక్క నేచర్ కనుక వాళ్ళకుంటే బాగానే ఉండు, లేదంటే మరి ఎలా ముందు దాన్ని తీసుకుంటారు, ఏ విధంగా ముందుకెళ్తారు అనేది ఆ నాలుగు గోడల మధ్య ఉంటారు చూసారా, వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, తెలుస్తుంది. ఎందుకంటే బయటికి రాదు కాబట్టి.
ఖచ్చితంగా వారు ఆశపడ్డారు. ఆ ఆశను భగవంతుడు నెరవేర్చలేదనే మనం చెప్పాలి. అయితే 5 కోట్లకు పైగా ఉన్న ఆంధ్రులు మాత్రం 164 సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్లో పెద్దపీట వేయటమే కాకుండా తమ ఆకాంక్షలు ఏ విధంగా ఉన్నాయో కూడా చెప్పారు. కాబట్టి తమ ఆకాంక్షలు నెరవేరే రోజు ఖచ్చితంగా ఆ రోజు కావాలని అందరూ భావిస్తున్నారు. దానికి అనుగుణంగానే ఎవరైతున్నారో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో నిర్ణయాలు చేసి కూటమి నేతల సహకారంతో కూటమి నేతల బాధ్యతగా ముందుకెళ్లాల్సిన పరిస్థితి కూడా 12వ తేదీ నుంచే ప్రారంభం కాబోతా ఉంది.
ఓకే.
మరి ఇక ఆ ఘట్టానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, బీజేపీ నేతలు, అదేవిధంగా జన సైనికులు అందరూ ఎదురు చూస్తున్నారు. వీటందరికీ మించి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా, ఎందుకంటే వారు ఇష్టపడి ఖచ్చితంగా గెలిపించుకున్నారు కాబట్టి కూటమిని. ఈ ప్రభుత్వం, కొత్తగా వచ్చే ప్రభుత్వం వారి ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా తొలి అడుగు ఏదేస్తుంది, ఎలా ముందుకు వెళ్తుంది అనే దాని మీద కూడా వారు కూడా ఆసక్తిగా చూస్తున్నారు. ఆ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది సార్.